Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి AP residential schools 5th class, 6th class, 7th and 8th class entrance exam సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్లో సంబంధించి హాల్ టికెట్స్ అయితే మనకు రిలీజ్ చేశారు. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సినది ఈ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో మనకు వెబ్సైట్ అయితే ఇది ఫ్రెండ్స్, APREIS. So aprs.apcfss.in. So ఇక్కడ ఉంది కదా, క్రోమ్లో ఇలా ఓపెన్ చేస్తే కనుక aprs.apcfss.in open చేస్తే మనకి ఇక్కడ వచ్చేసి 5th class entrance test hall ticket download చేసుకోవాల్సి ఏంటంటే ఇక్కడ క్లిక్ చేయాలి. In case 6th, 7th and 8th class కనుక అప్లై చేసుకుని వాటికి సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది అనమాట. సో నేనైతే present 5th class hall tickets అయితే ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సింది చూపిస్తానండి. సో రిమైనింగ్ కూడా సేమ్ అన్నీ అలాగే ఉంటాయన్నమాట. సో ఒకసారి చూద్దాము. సో ఇక్కడ 5th class application ముందర క్లిక్ చేస్తున్నాను, ఒకసారి చూద్దాము. మనకైతే ఈ విధంగా ఓపెన్ అయింది అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ హాల్ టికెట్ అని ఉంది కదా, క్లిక్ here, ఇక్కడ క్లిక్ చేస్తే కనుక మనకి ఓపెన్ అవుతుంది. ఒకసారి చూద్దాం అది కూడా. సో మనకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఏమేమి ఎంటర్ చేయాలంటే క్యాండిడేట్ ఐడి. సో మనం అప్లై చేసుకున్న తర్వాత క్యాండిడేట్ ఐడి వస్తుందండి. సో ఆ ఐడి ఎంటర్ చేయాలి. సో మీరు అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఉంటారు కదా, అందులో ఉంటుందన్నమాట క్యాండిడేట్ ఐడి. సో అది ఎంటర్ చేయాలి. తర్వాత స్టూడెంట్ యొక్క date of birth so enter చేస్తే కనుక తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ లాగిన్ కనుక ఎంటర్ చేస్తే కనుక మనకి హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకసారి ఎంటర్ చేసి చూపిస్తానండి మీకు. సో అన్ని డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ మీద మనం క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. సో క్లిక్ చేస్తే మనకైతే ఈ విధంగా ఫస్ట్ వచ్చే మనకి అప్లికేషన్ అనేది ప్రింట్ వస్తుందన్నమాట. ఇంకా ఎవరైతే ప్రింట్ తీసుకోలేదో సో ఎప్పుడైనా కూడా అప్లికేషన్ అనేది ప్రింట్ తీసుకోండి ఫ్రెండ్స్, అది ఎప్పటికైనా యూజ్ అవుతుంది అనమాట. సో ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మనకి అప్లికేషన్ అనేది ప్రింట్ వస్తుంది. ఇన్ కేస్ హాల్ టికెట్ కావాలంటే కనుక ఇక్కడ క్లిక్ చేయాలి. సో ఆల్రెడీ ప్రింట్ ఉంది, మాకు హాల్ టికెట్ కావాలి కాబట్టి హాల్ టికెట్ మీద క్లిక్ చేస్తే కనుక డైరెక్ట్ హాల్ టికెట్లోకి మనకి చూపిస్తుంది అనమాట. ఒకసారి చూద్దాము. సో హాల్ టికెట్ ఇదన్నమాట.
ఎగ్జామ్ వచ్చేసి మనకి ఫ్రెండ్స్ 25th అనమాట. So exam date and time ఇక్కడ ఇచ్చారు కదా, 25th April 25th 10 గంటల నుంచి 12 గంటల వరకు అయితే మనకి ఎగ్జామ్ జరుగుతుందన్నమాట. సో మీకు వచ్చిన సెంటర్ ఎక్కడ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకొని 1 అవర్ బిఫోర్ మీరు ఎగ్జామ్ సెంటర్కి అయితే ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో అదనమాట. ఇంకా ఎగ్జామ్స్కి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేది ఒకసారి చెక్ చేద్దామండి. ఇందులో ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూస్తే కనుక, candidates will be permitted into the examination center 20 minutes before the commencement of the test. So ఎగ్జామ్కి 20 నిమిషాల ముందే పిల్లలని అలో చేస్తామని మెన్షన్ చేశారనమాట. And candidates will not be allowed into the examination hall after the commencement of the test. మనము సెకండ్ పాయింట్ చూస్తే కనుక, candidates will not be allowed into the examination hall after the commencement of test. So exam start అయిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలో చేయమని మెన్షన్ చేశారు. అండ్ థర్డ్ పాయింట్ చెక్ చేస్తే కనుక, if the photograph is missing on the hall ticket. So hall ticket మీద ఫోటోగ్రాఫ్ మిస్ అయితే కనుక, మీ యొక్క క్యాండిడేట్ యొక్క ఫోటో మిస్ అయితే కనుక, please paste your photograph size photograph. So passport size some ఏదైనా ఫోటోగ్రాఫ్ ఉంటే కనుక, ఫోటో ఉంటే దాన్ని ఆ యొక్క హాల్ టికెట్ ఎక్కడైతే మిస్ అయిందో ఆ ప్లేస్లో అతికించాలన్నమాట. ప్రాపర్గా అతికించి హెడ్ మాస్టర్తో లేదా ఏదైనా గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ చేయించవలసి ఉందన్నమాట సార్. సో సైన్ చేయించిన తర్వాత దాన్ని ఒక జిరాక్స్ కాపీని, xerox copy of the same hall ticket along with the xerox copy. So ఆ యొక్క కాపీని మనము అక్కడ ఇన్విజిలేటర్కు హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుందని మెన్షన్ చేశాడనమాట. సో ఈ ఎస్ఎస్సి హాల్ టికెట్ అనేది వీళ్ళకి సంబంధించినది కాదు, ఎస్ఎస్సి ఇది జూనియర్ ఏపీఆర్జేసీ వాళ్ళకి అనమాట. సో ఇంటర్మీడియట్ అప్లై చేసుకునే వాళ్ళకి అనమాట ఇది. సో మీరైతే కనుక ఫోటో అతికిచ్చి అది ఒకటి జిరాక్స్, ఒకటి కానీ రెండు కానీ రెండు కాపీస్ జిరాక్స్ తీసి పెట్టుకోండి. అండ్ ఒక కాపీని అక్కడ మీరు ఇన్విజిలేటర్కి హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుందని మెన్షన్ చేస్తాడనమాట. అండ్ ఫోర్త్ పాయింట్ చూస్తే కనుక, using the whitener, blade, eraser ఎటువంటివి కూడా అలో చేయము, అటువంటివి తీసుకోపోకూడదని మెన్షన్ చేశారనమాట. అండ్ ఫిఫ్త్ పాయింట్ చూస్తే, hall ticket must be produced at the test center and in the examination hall failing. So ఖచ్చితంగా హాల్ టికెట్ అనేది ఎగ్జామినేషన్ సెంటర్లో చూపించవలసి ఉంటుంది అనమాట. ఇన్ కేస్ అలా చూపించలేకపోతే not be allowed. So test సెంటర్లోకి అలో చేయమని మెన్షన్ చేశారు. అండ్ సిక్స్త్ పాయింట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అండి. So candidates must carry writing pad, blue లేదా blue or black ball point pen into the examinations hall. So కుదిరితే కనుక ఐడి ప్రూఫ్ కూడా తీసుకుని వెళ్ళండి compulsory. So writing pad, hall ticket, pen, mask అది కూడా ఉంటే ఇంపార్టెంట్, ఉంటే కనుక మేలే అనమాట. సో ఇవన్నీ ఎగ్జామ్కి అయితే కనుక తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది అనమాట. సో డార్క్స్ బబుల్ చేస్తారు కదా, పెన్సిల్తో ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదని మెన్షన్ చేశారనమాట. సో పిల్లలకి మీరు ఒకసారి క్లారిటీగా చెప్తే కనుక వాళ్ళు మిస్టేక్ చేయకుండా, ఎగ్జామ్ హాల్లో మిస్టేక్ చేయకుండా ఉంటారనమాట. సో పెన్సిల్తో ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదండి. బ్లూ లేదా బ్లాక్ బాల్ పాయింట్ పెన్ అయితే యూజ్ చేయవలసి ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ హాల్కి ఎటువంటి tables, mobile phones, electronic gadgets allow చేయమని మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇంకా సో 9th point వచ్చేసి ఇది 10th class వాళ్ళకి సంబంధించిందండి, మీకు అవసరం లేదు. నెక్స్ట్ చూస్తే కనుక the candidate should hand over the OMR sheet. So exam అయిపోయిన తర్వాత కంపల్సరీ OMR షీట్ను ఇన్విజిలేటర్స్ వాళ్ళకి హ్యాండ్ అవుట్ చేయాలి అని మెన్షన్ చేశారనమాట. And they are allowed to take away the question paper booklet after the completion of test. So ఏదైతే ఇంకా క్వశ్చన్ పేపర్ ఇస్తారో అది మీరు బయటకు తీసుకెళ్ళచ్చు. సో అదనమాట. ఇందులో ముఖ్యమైన పాయింట్స్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కనుక, సో ఎగ్జామినేషన్స్ బిఫోర్కి మినిమం హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ బిఫోర్ చేరుకోండి. మీ యొక్క టెస్ట్, మీ యొక్క సీట్ ఎక్కడనేది పిల్లలకి చూపించండి, వాళ్ళ పిల్లలకి యొక్క ప్లేస్ ఎక్కడనేది చూపించండి. అండ్ నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు కంపల్సరీ బాల్ బ్లూ లేదా బాల్ పాయింట్, బ్లూ లేదా బ్లాక్ పెన్ను తీసుకెళ్ళాలి. తర్వాత రైటింగ్ ప్యాడ్ తీసుకెళ్ళాలి. తర్వాత ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలి. ఇన్ కేస్ మాస్క్ ఉన్న సేఫ్టీ అనమాట, అదొకటి తీసుకొని వెళ్ళాలి. సో ఇవి తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి కనీసం అంటే హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేరుకుంటే ఇంకా ఫ్రీగా ఉంటారు. సో హాఫ్ అన్ అవర్ ముందు అయితే చేరుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇదనమాట ఫ్రెండ్స్, ఎగ్జామ్కి మనకి 25th ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో పిల్లలందరికీ all the best. So exam అయితే చక్కగా రాసేయండి. సో మనకి ఇది ప్రింట్ కావాలి అంటే కనుక ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ప్రింట్ కొడితే కనుక హాల్ టికెట్ అనేది మనకి ప్రింట్ అనేది వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 5th క్లాస్కి సంబంధించింది అనమాట. ఇక్కడ ఫ్రెండ్స్ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అంటే ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా మిస్టేక్గా ఉన్నాయా హాల్ టికెట్స్లో. సో మిస్టేక్గా ఉంటే కనుక మీరు అక్కడ ఇన్విజిలేటర్కి చెప్పించి మీ యొక్క డీటెయిల్స్ అనేటివి మార్పించుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇన్ కేస్ క్యాస్ట్ కానీ, తర్వాత male or female, gender, date of birth, మీ యొక్క పేరెంట్ నేమ్ ఏదున్నా కూడా ఇన్ కేసు మిస్టేక్గా ఉంటే అక్కడ చేంజ్ చేస్తారనమాట. ఇక్కడ ఫోటో కనుక లేకుంటే మీరు ముందే ఫోటో అనేది అతికించవలసి ఉంటుందన్నమాట. ఈ ఫోటో అతికించిన తర్వాత దీని ఒక 2 కాపీస్ తీసుకోండి. అండ్ ఇలాంటి ఫోటోనే ఇంకో ఫోటో కూడా తీసుకెళ్ళండి ఎగ్జామ్ హాల్కి. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఇది 5th క్లాస్కి సంబంధించి హాల్ టికెట్స్ అనమాట. And in case 6th, 7th, 8th వాళ్ళు ఎలా డౌన్లోడ్ చేసుకోవాల్సినది మీకు చూపిస్తానండి. సో సేమ్ అంటే సేమ్ ప్రొసీజర్ ఇది కూడా. ఇక్కడ ఉంది కదా 6th, 7th and 8th class, ఇక్కడ ఆరో మార్క్ దగ్గర క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఒకసారి చూపిస్తాను అది కూడా. సో ఇక్కడ హాల్ టికెట్ దగ్గర క్లిక్ చేయవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్ సేమ్ ప్రీవియస్గా ఎలా ఓపెన్ అయిందో సేమ్ అలాగనే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ క్యాండిడేట్ యొక్క ఐడి, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత క్యాప్చా, తర్వాత లాగిన్ మీద క్లిక్ చేస్తే ఆ హాల్ టికెట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ఎవరైతే 5th class, 6th class, 7th and 8th క్లాస్కి ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసుకున్నారో so compulsory hall ticket download చేసుకోండి, ఎగ్జామ్ చక్కగా రాయండి ఫ్రెండ్స్. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి ఎగ్జామ్స్కి అప్లై చేసుకుంటే వారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. సో ఇదే అనమాట update friends. Okay friends, thank you, thanks for watching.